ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో ప్రజల నుంచి అందిన అర్జీలను అర్జీదారుడు సంతృప్తి చెందేలా సకాలంలో పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అధికారులను ఆదేశించారు. సోమవారం ఏలూరు జిల్లా కలెక్టరేట్లోని గోదావరి సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో ప్రజల నుంచి అర్జీలు, ఫిర్యాదులను జిల్లా కలెక్టర్ స్వీకరించారు. జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా జాయింట్ కలెక్టర్ పి ధాత్రిరెడ్డి, జిల్లా రెవెన్యూ అధికారి D Pushpamani, D R D A P D R Vijayaraju, R D O N S K Khajavali, special deputy కలెక్టర్లు ఎం ముక్కంటి, కె భాస్కర్ అర్జీదారుల నుంచి అర్జీలను స్వీకరించారు. కొంతమంది విభిన్న ప్రతిభావంతులు తమ సమస్యల పరిష్కారం కోసం రాగా సమావేశ వేదిక దిగి వారి వద్దకే వెళ్లి వారి సమస్యలను జిల్లా కలెక్టర్ స్వయంగా అడిగి తెలుసుకున్నారు. సంబంధిత సమస్యల పరిష్కారం కోసం ఆయా అధికారులకు కలెక్టర్ ఆదేశాలిచ్చారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ అర్జీల పరిష్కార రేటును పరిశీలించి అర్జీదారుడు సంతృప్తి చెందింది లేనిది పరిశీలించాలని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లోనూ బియాండ్ ఎస్ఎల్ఏ లేకుండా అర్జీల పరిష్కార తీరు ఉండాలని అన్నారు. అర్జీదారుల సమస్యలను పరిష్కరించడంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని చెప్పారు. ఫిర్యాదుదారుల విజ్ఞప్తులను సంబంధిత అధికారులు క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించి పారదర్శకంగా విచారణ చేసి అర్జీదారుడు సంతృప్తి చెందేలా నిర్ణీత గడువులో పరిష్కరించాలని అన్నారు. అర్జీల పెండింగ్, రీఓపెనింగ్ లేకుండా అర్జీదారుడు సంతృప్తి చెందేలా అర్జీల పరిష్కార తీరు ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
సచివాలయం జిల్లా పరిషత్ వేరే ఏమైనా ఉన్నాయా? వేరే సచివాలయం ఉందా మీకు? సిఓజెడ్పి తరపున ఎవరు ఉన్నారు? జిల్లా పరిషత్ ఎవరు లేరా? ఇది ఇప్పుడు చేయలేము కదా, వాళ్ళు చెప్తారు. ఏం చేయలేము అని సెన్సస్ అయిపోయాక మళ్ళీ డిఆర్ఓ వచ్చారు కదా, పంపించాం కదా. సర్వేయర్ వచ్చారా? తహసీల్దార్ హైదరాబాద్ కదా. ఎవరు?
పోలీస్ రాంగ్ సైడ్ కదా.